ఈరోజు ఉదయం నుంచి వ్యాపారం ఎందుకో డల్‌గా ఉందండి. అంత ఫాస్ట్‌గా లేదు. మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. స్కూల్‌కెళ్ళి పిల్లల టయానికి అంతవరకు కూడా మెల్లమెల్లగా అయితే వస్తూ ఉన్నారండి. వ్యాపారం ఎందుకో డల్‌గా ఉంది. ఏం చేయాలి? చట్నీ వేయాలా వద్దా ఇంకో వాయి అనేసి అనుకున్నాము. ఈరోజు తొమ్మిది తర్వాత అయితే వ్యాపారం అయితే ఎత్తుకుందండి. ఎక్కువ ఎక్కువ మంది వస్తూ రావడం అయితే స్టార్ట్ అయింది. ఈరోజు గిరాకీ అయితే బాగానే అయిందండి. కానీ వ్యాపారం అంతా అయ్యేసరికి అయితే పన్నెండు అయిపోయిందండి. పన్నెండు వరకు కూడా మెల్లమెల్లగా వస్తూనే ఉన్నారు. నేను వేసుకున్న బ్లౌజు వీడియో పైన ట్యాగ్ చేస్తానండి. ఎవరికైనా కావాలితే తీసుకోండి. నేను వేసుకున్న బ్లౌజులు ఎక్కువగా ఆన్లైన్లో తీసుకుంటాను. తక్కువ రేటుకు వస్తాయి. అంతేకాకుండా ఇవి ఎలాస్టిక్లా సాగుతాయండి. మనం కొంచెం లావ్ అయినా బక్కగా అయినా సరే మళ్ళీ కుట్లేసుకునే పని ఉండదు. అందుకనేసి నేను ఇవైతే ఎక్కువ తీసుకుంటానండి. బయట కుచ్చు కుట్టించుకున్నవైతే మనకు ఒకసారి కుదురుతాయి, కుదరకపోతాయి, సరిగ్గా ఫిట్ అవ్వండి. అందుకనేసి నేనైతే ఇవైతే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను నేను. రేటు కూడా తక్కువే ఉంటుందండి. మనము బయట క్లాత్ తీసుకుని కుట్టించుకునే దానికన్నా చాలా తక్కువ రేటు ఉంటుంది. దీని ఫోటో నేను వీడియో పైన చిన్న ఫోటోలా ట్యాగ్ చేస్తానండి. కావలసిన వాళ్ళు తీసుకోండి. చాలా రీజనబుల్ రేట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.